శ్రీకృష్ణ భగవానుడు వానప్రస్థ ధర్మాలు ఇలా బోధిస్తున్నాడు. ప్రియ బాంధవ ఉద్ధవ, ఈ వానప్రస్థ ఆశ్రమ ధర్మాలు విను. వానప్రస్థ ఆశ్రమ స్వీకారం చేసినవాడు తన భార్యను పుత్రుల వద్దకు పంపి, అంటే కొడుకుల దగ్గర పంపించాలి భార్యను. ఎందుకంటే అందరు భార్యలు భర్తవనకి వస్తానని అనరు, వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకు అటువంటిప్పుడు పరిస్థితుల్లో భార్యని కొడుకుల దగ్గర వదిలేయటం ఒక పద్ధతి. ఆశ్రమానికి వెళ్ళొచ్చు తను, లేదా భార్యతో సహా వనవాసానికి వెళ్ళిపోవచ్చు. ఆమె కూడా వస్తానందనుకోండి, వనవాసానికి వెళ్ళిపోవచ్చు. మనం మామూలుగా పాండురాజు కథ మనం చూసేటట్లయితే ఆయనకి శాపం వచ్చి ఆయన ఎవరిని ముట్టుకోకూడదు, స్త్రీని భార్యతో సంగమం చేయకూడదనే శాపం తగలటం వలన అతను నేను అరణ్యానికి వెళ్ళిపోతానని చెప్పి అడిగినప్పుడు ఒక భార్య ఏమో నేను రాను, నేను ఇక్కడ రాజ్యంలోనే ఉంటానని ఒక ఆవిడంది, ఒక ఆవిడ ఆయనతో వస్తానంది. సరే, అది అంతవరకు అంటే భార్య అనుమతి ఆవిడ కావాలనుకుంటే ఆవిడ రావచ్చు. వానప్రస్థ ఆశ్రమంలో ఇద్దరికీ సంబంధం ఉంది కాబట్టి భార్య భర్తతో వనవాసానికి రావచ్చు. వానప్రస్థము అనగా వానము అంటే వానము అంటే ఆస్తి మన అడవి, దానిలోకి వెళ్ళి అక్కడ ఉండడం వానప్రస్థం. తర్వాత ఆశ్రమ స్వీకారం పొంది శాంత చిత్తంతో, అంటే మా కనకాయ భాషలో ఉన్నట్టు చెప్పినట్టుగా పొట్ట తిప్పలు, ఉరుకులాటలు ఇవి లేకుండా శాంత చిత్తంతో తన ఆయుష్లోని మూడవ భాగం వనంలో గడపాలి. అంటే నీది వంద సంవత్సరాలు అనుకుంటే దాదాపుగా నువ్వు యాభై అరవై సంవత్సరాలకి ఈ సంసార లంపటం వదిలేసి వానప్రస్థంలోకి వెళ్ళిపోయి అక్కడ కనుక ఉంటే మిగతా దాదాపుగా ముప్పై సంవత్సరాలు నువ్వు వనంలో గడపాలి, మూడో వంతు. ఓకే, అతడు వనంలో పవిత్రంగా ఉంటూ అక్కడ మళ్ళీ దొంగతనాలు అవి చేయకూడదు. అర్థం నిన్న అలవాటు, పాత అలవాటు, దీని దుంపదగ అది పోదు, ఎక్కడికి పోయినా పోదు. అది పవిత్రంగా ఉంటూ కందమూలాదులతోనూ దుంపలతోనూ పండ్లతోనూ శరీర క్షుద్బాధను తీర్చుకుంటూ ఉండాలి. పొట్ట తిప్పలు దానికోసం నువ్వు వేరే ఏం చేయొద్దు, అడవిలో దొరికే వాటిని ఏవి దొరికితే దాన్ని తిను. తర్వాత అతడు వస్త్రానికి బదులుగా వృక్ష చర్మాలు ధరించాలి. వృక్షాలు, వృక్షముల యొక్క ఆకులు, బెరళ్ళు, తర్వాత చర్మాలు అవి ధరించాలి. అంటే నారబట్టలు కానీ మృగ చర్మాలతో కానీ పని గడుపుకోవచ్చు. కాబట్టి మనకు కొత్తగా రామరాజు బట్టలు కావాలని కోరుకునే అవకాశం లేదు. అర్థమైందా? Okay, right. తర్వాత వానప్రస్థ ఆశ్రమవాసి కొన్ని నియమాలు పాటించాలి. అతడు తలపని చేయించుకోరాదు.
రోమాలను తొలగించుకోరాదు. మిగతా చోట్ల ఉండే రోమాలను తొలగించుకోకూడదు. రోమాలంటే అవి కూడా వెంట్రుకలే. ఇక్కడ ఉన్న వాటిని అవి, అక్కడ ఉన్న దాన్ని అలా పిలుస్తారు. ఓకే. గోళ్ళు తీసుకోరాదు, పళ్ళు తోముకోరాదు, మీసాలు కత్తిరించుకోరాదు. మూడు పూటల ప్రవాహ జలంలో స్నానం చేస్తుండాలి. అంటే పారే నదిలో స్నానం చేయాలి మూడు పూట్ల. తర్వాత భూశయనం చేయాలి. భూశయనం అంటే నేల మీద పండుకోవాలి. అర్థమైందా? తర్వాత గ్రీష్మ ఋతువులో పంచాగ్ని మధ్య తపించాలి. గ్రీష్మ ఋతువు అంటే ఎండాకాలంలో ఇప్పుడు వచ్చేది, వైశాఖ మాసంలో వచ్చేదాన్ని గ్రీష్మ ఋతువు అంటారు. ఈ గ్రీష్మ ఋతువులో ఎండలు అదిరిపోతూ ఉంటాయి. ఇప్పుడు నువ్వేం చేయాలట? పంచాగ్నుల మధ్య తపం తపస్సు చేయాలి. పంచాగ్నులు అంటే ఏమిటి? నువ్వు కూర్చున్న చోటు నుంచి నాలుగు వైపులా అగ్నిహోత్రం చేయాలి. అది మండుతూ ఉండాలి. పైన సూర్యుడి నెత్తి మీద కాలుతూ ఉండాలి. అప్పుడు ఐదు అగ్నులు అవుతాయి. ఈ ఐదు అగ్నుల్లో నువ్వు తపస్సు చేయాలి. కాస్త ఫ్యాన్ దూరం అయితే ఓకే, రైట్. వర్ష ఋతువులో ఆరు బయట ఉండి వర్షధారలను సహించాలి. వర్షంలో కూర్చోవాలి, అది కారుతూ ఉంటుంది, దానిలో తడిసి. అంటే ఇవి మూడు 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 చెప్తున్నాను, చెప్పిన తర్వాత చెప్తా. శీత ఋతువులో కంఠం వరకు గల జలంలో నిలచి తపస్సు చేయాలి, ఇక్కడ వరకు. ఏ వెంకటరెడ్డి, ఇది వానప్రస్థం మనం చేయాల్సింది, నువ్వు నేను. అర్థమైందా? ఇందులో ఏ ఒకటి చేద్దామో చెప్పు మరి నువ్వు.
అది మనతో కాదు, అది మనతో అవుతుందా స్వామి?
మనతో అయ్యేది కాదు.
కాదు.
Very good. ఏ ఇట్లు తపోమయ జీవనం సాగించాలి. ఈ మూడు ఎందుకు చెప్పబడినాయి ఆలోచిద్దాం. అంటే ఏ ఋతువులో నువ్వు శరీరాన్ని ఆ ఋతువు యొక్క ప్రభావాన్ని తట్టుకోలేని పరిస్థితి వస్తుందో ఆ విపరీత పరిణామంలో కూడా నువ్వు శరీరాన్ని తప్పింపజేయాలి. అంటే నీకు శరీర భ్రాంతి ఉండకూడదు. మెయిన్ పాయింట్ అది. నాకేమైపోతుందో, సర్ది అవుతుందేమో, జ్వరం వస్తుందేమో అని ఈ దిగుళ్ళన్నీ ఉంటాను వీళ్ళ. ప్రకృతితో ఎలా ఉంటే అలా ప్రకృతితో జీవించు. అలా ఉండడానికి సిద్ధపడితేనే అడవికి వెళ్ళు, లేదంటే ఇక్కడనే ఉండు. నువ్వు వీలైనంత వరకు నువ్వు చెడిపో, పక్కన చెడగొడుతూ ఉండు. మన చేతనైన విద్య అది కనుక అదే చేద్దాం. Okay, right. తర్వాత కందమూలాదులను నిప్పులపై ఉడికించుకుని తినవచ్చు. పచ్చివి తినలేం కదరా, కందమూలాలు దవ్వి తీస్తారు అడవిలోంచి, అవి డైరెక్ట్గా తినలేము, అందుకని ఉడికించుకుని తినచ్చు. తర్వాత లేదా పండిన పళ్ళు తిని జీవించవచ్చు.
ఆహార పదార్థాలను దంచుకొని తినవలసి వస్తే ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. దంచుకోవడానికి ఏర్పాటు ఏదైనా ఉంటే కనుక ఆ విధంగా చేయొచ్చు. లేక నోటి పళ్ళతో నమిలి తినినా తినవచ్చు. నువ్వు ధాన్యం తీసేసుకుని బియ్యం, పచ్చి బియ్యం తీసేసుకుని నమిలేసి తినేస్తానంటే కూడా తినేయచ్చు, నో ప్రాబ్లం. దీనికి ప్రత్యేకంగా నీవార ధ్యానం అని ధాన్యం అని ఉంటుంది, అది తినమని చెప్తాడు. దానిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని వస్తాం, దాంట్లోకి వస్తాం. తర్వాత శాకాహారాలు భుజించవచ్చు. ఎక్కడ మాంసాహారం లేదు వెంకటరెడ్డి, కోడి లేదు, మేక లేదు, ఓకేనా, రైట్. తర్వాత ఆ యోగి అనుకూలం అనుసరించి ఆహార విధానాలు ఉన్నాయి. అంటే నీకు ఏ విధంగా ఆహారం కావాలని నువ్వు అనుకుంటున్నావో దానికి తగిన ఆహారం ఏర్పాటు ఉంది. ఎందుకంటే మనం కొత్త కొత్తగా ఆశ్రమ అడవికి వెళ్ళిన వాళ్ళం కదరా, అందుకని మనకి చాలా లేనిదే మనకు నడవదు. అందుకని గ్రాడ్యువల్గా మనకున్న అలవాట్లు తగ్గించుకుంటూ ఆశ్రమ జీవి ఆ అరణ్య జీవితానికి అలవాటు పడాలి అది. తర్వాత వానప్రస్థ ఆశ్రమవాసి ఆహార పదార్థాలు గురించి పరిశీలించవలసి ఉన్నది. అంటే ఏది పడితే అది తినకూడదు, అర్థమైందా? తర్వాత ఏ పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఇప్పుడు కందమూలాలు ఉన్నాయి, ఇవి భూమిలోంచి వస్తున్నాయి. అట్లాగే చెట్ల పళ్ళు వస్తున్నాయి, ఆ చెట్ల నుంచి వస్తున్నాయి. ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ఆహార పదార్థం తినేది? దాన్ని ఆ తినే ఆహార పదార్థాన్ని బట్టి నీ యొక్క ప్రవర్తన మారుతుంది. అందుకోసమనే ఆహారానికి అత్యంత ప్రాముఖ్యత ఆవశ్యకత ఇవ్వబడటం జరిగింది. భగవద్గీతలో కూడా దీన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే తిన్న ఆహారం ఎనభై శాతం నీ యొక్క మనసుకు చేరుతుంది సూక్ష్మ రూపంలో. ఆ తిన్న ఆహారం యొక్క నైజం మూడు గుణాలకు సంబంధించింది, సత్వరజ తమో గుణాలు. వీటికి సంబంధించిన ఆహారం నువ్వు తమో గుణాన్ని ఎక్కువ తిన్నావు అనుకోండి, నీ ప్రవర్తన తమో గుణంతోనే ఎక్కువగా ఉంటుంది. ఎవడన్నా చెప్పంగానే కోపం రావడం, చేయెత్తి కొట్టేయడం, అర్థమైందా? ఏ పని చేయమన్నా చెయ్యం, మామూలుగా కూర్చుని నిద్రపోతూ ఉంటాం ఆఫీసులో కూడా, తమో గుణ లక్షణం అది, అర్థమైందా నాన్న? సో ఈ విధంగా ఉండవు. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎప్పుడు ఏవి గ్రహించాలి, ఎప్పుడు మనం తీసుకోవాలి ఆహారాలు, ఏవి తనకు అనుకూలమైనవి. చాలా ఉన్నాయి అడవిల్లో, మనకు అనుకూలమైనటువంటి ఆహారం ఏదో అది నిర్ణయం చేసుకుని అది తినమని చెప్తున్నాడు. ఈ విషయాలను విచారించి తాను స్వీకరించాలి. కందమూలాదులు తీసుకునేటప్పుడు కూడా ఇదే నియమం పాటించాలి. ఎందుకంటే కొన్ని కందమూలాలు విషం ఉంటాయి, మనకు తెలియదు. అదేదో తెలుసుకోకుండా తిని కూర్చుంటే మనకి రేపు పొద్దున ఏదో అవుతుంది, తర్వాత మన శాల్తీ వెళ్ళిపోతుంది. అందుకని కాస్త మన సీనియర్స్ అడవిలో ఉంటారు కదా కొంతమంది, వాళ్ళని అడిగి ఈ దుంప తినచ్చా లేదా అని చెప్పి కనుక్కుని జాగ్రత్తగా తినమని చెప్తున్నాడు. ఆహా, ఆ పదార్థాల గురించి దేశకాల పరిస్థితులు తెలియనప్పుడు అంటే ఏ వాతావరణం, ఏ ఋతువు నడుస్తోంది, ఇప్పుడు ఏం దొరుకుతాయి, ఇవేవి మనకు తెలియవు. తెలియనప్పుడు తెలియని వారి నుండి అకాలంలో వాటిని గ్రహించరాదు. సో వెంకటరెడ్డి కనపడ్డాడు కదా, నీ తినచ్చా అంటే వాడు ఆనందంగా తిను అంటాడు. వాడిదేం పోయింది, రేపు పొద్దున అయ్యి వస్తే నువ్వు బాధపడతావు. అందుకని తెలిసిన వాడి దగ్గర, నమ్మకస్తుడి దగ్గర తెలుసుకుని తిను. అంతేగాని ఏ కాలంలో తినాలో ఆ కాలంలో తిను, అకాలంలో తినద్దు. అర్థమైందన్నా? అది ఎందుకని భగవంతుడి సృష్టిలో ఏ కాలంలో ఏ ఋతువులో ఏ పండ్లు కాయలు తింటే మంచిదో వాటిని సృష్టి చేశాడు. ఆ జ్ఞానం మన దగ్గర లేదు, మన్నించాలి. ఆలోచించండి మీరు, చచ్చే శీతాకాలంలో సీతాఫలం పళ్ళు వస్తాయి. ఎందుకని? ఓ పక్కన చలి సరిది అవుతూ ఉంటుంది, సీతాఫలం పళ్ళు ఎందుకు వస్తాయండి? దానికి రహస్యం ఉంది. ఎందుకనంటే నీ శరీరంలో ఉష్ణం ఎక్కువగా తయారవుతుంది బయట చలిని తట్టుకోవడానికి. ఆ ఉష్ణం వల్ల నీ శరీరానికి ప్రమాదం జరగచ్చు. అందుకని సీతాఫలం పండు తలవ చేయడానికి మళ్ళీ న్యూట్రలైజ్ చేస్తారన్నమాట. అదేవిధంగా మామిడి పండు తీసుకోండి, వేసంకాలం చచ్చిపోయే ఎండలు ఇది, అది పండు మంట, మామిడి పండు అది ఎందుకు పెడతాడు అంటే ఈ బయట ఉన్నటువంటి ఉష్ణం తట్టుకోవడానికి లోపల శీతలం జరుగుతుంది, ఎయిర్ కండిషనింగ్. ఆ ఎయిర్ కండిషనింగ్ జరిగినప్పుడు మళ్ళీ ఎక్కువగా శీతలం జరిగితే సరిదైందని ముక్కులు కారడం, జ్వరాలు రావడం ఇవన్నీ జరుగుతాయి. మామిడి పళ్ళు నన్ను మామిడికాయలు పెట్టామనుకోండి, పచ్చి మామిడి పళ్ళు ఖచ్చితంగా మామిడికాయలు ఇప్పుడు ఖచ్చితంగా తినాలి. మీ అందరికీ ఏ విటమిన్ వస్తుంది? ఎంతకాలం నీకు దొరికితే అంతకాలం పచ్చి మామిడికాయలు తినాలి, తర్వాత మామిడి పళ్ళు. అంటే ఆ విధంగా నీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి అది ఉపయోగపడుతుంది. ఓకే.